Hare Krishna, నేను meevani. లక్కీగా euphoria మూవీ చూసిన కాస్ట్ అండ్ క్రూతో కలిసి premiere show. This is happen just because of my cousin. Thank you dear. First of all director Gunasekhar sir, hats off you. సొసైటీలో కొంతమంది ఉన్నారు, నీకే చెప్తున్నా, ఒక అమ్మాయిని తప్పు చేయాలన్న ఆలోచన వస్తుంది, తొందర పడకు, ఆగు. ఆ అమ్మాయి తన ఫ్యామిలీ, సిస్టమ్, లా ఇవన్నీ కలిస్తే ఏం బీకలు, పీకాలనుకున్న ఆలోచన కూడా నీ మనసులో నుంచి పోతుంది. సార్, ఈ ఒక్క మూవీతో నేను ఇంత కాన్ఫిడెంట్ గా మాట్లాడగలుగుతున్నా. ఈ మూవీ చూస్తే సొసైటీకి ఎంత ఇంపాక్ట్ ఉంటుందో. మీరు తీసింది మూవీ కాదు సార్, ఇట్లాంటి ఒక క్రైమ్ జరిగితే దానికి తగిన శాస్తి ఇట్లనే జరుగుతది అని విజువల్ రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. సొసైటీ బయట జరిగే క్రైమ్స్ కన్నా ఇంట్లో జరిగే సైలెంట్ క్రైమ్ ని కూడా మీరు అడ్రస్ చేసిండ్రు sir, which is called bad parenting. Families లో పేరెంటింగ్ సరిగ్గా చెయ్యట్లేదు అన్న బేసిక్ యాక్సెప్టెన్స్ కూడా లేదు సార్, అది మీరు అడ్రస్ చేసిండ్రు. ఎంత పెద్ద తప్పు చేసినోడికైనా సెకండ్ ఛాన్స్, సెకండ్ లైఫ్ ఉంటది. పేరెంటింగ్ మిస్టేక్స్ పేరెంట్స్ రియలైజ్ అయితే ఈ సొసైటీకి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మళ్ళీ జన్మనిచ్చినట్టే, అది కూడా అడ్రస్ చేసిండ్రు సార్. ఒక సిస్టమ్, ఒక లా కరెక్ట్ గా పనిచేస్తే దాని పవర్ ఏందో చూపించిండ్రు. యాజ్ ఎ ఉమెన్ హార్ట్ఫుల్ గా మీకు thanks చెప్తున్నా ఈ మూవీ తీసినందుకు. Thank you sir. Saraarjun, సొసైటీలో ఇట్లాంటి క్రైమ్స్ జరిగిన ఉమెన్ ఒక పెయిన్, కరేజ్ రెండు చాలా బాగా క్యారీ చేసి మీ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ చూపించిండ్రు. Felt so happy. Bhumika ma'am, me grace as a mother and a responsible citizen గా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చూపించారు. And your comeback is very strong and powerful. Vignesh Gavireddy బయట ఎక్కడన్నా కనిపిస్తే పట్టుకొని కొట్టాలి అన్న లెవెల్లో యాక్టింగ్ చేసిండ్రు. ఇంత పెద్ద కాంప్లిమెంట్ మీరు సొంతం చేసుకున్నారు. ఈ మూవీలో మీ షోల్డర్స్ పైన చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, వాటన్నిటిని మీరు చించేశారు. గౌతమ్ మీనన్ సార్, యాక్చువల్ గా ఈ మూవీ ట్రైలర్ చూడలేదు, నాకు ఈ మూవీ కూడా తెలియదు. ప్రీమియర్స్ కి వచ్చే ముందు గూగుల్లో euphoria కాస్ట్ అండ్ క్రూ గురించి చూస్తున్నప్పుడు మీ ఇమేజ్ కనిపించింది. అది చూసి బ్లైండ్ గా వచ్చేసిన నేను. That much special you are. మీ యొక్క appearance complete add on beauty. మీరు న్యాచురల్ గా, కామ్ గా, పీస్ఫుల్ గా, పవర్ఫుల్ గా కనిపిస్తారు. అదే మీ magic. Finally, this movie shows courage of a woman, support of a family, power of fast track system, power of law, parenting importance in child life. There is always a second chance and second life, women forgiveness. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ప్లీజ్ వెళ్ళి చూడండి. ఇది ఒక్క request from my side. Thanks for watching.